ఎలా ఉంది డార్లింగ్? శారదా, ఎలా ఉంది ఫీలింగ్?
నా బొందలా ఉంది.
అదేంటి, నేను నొక్కుతుంటే నీకు ఎక్కడో తిమ్మిరి లెక్కలే.
మీరు మసాజ్లకు తప్ప దేనికి పనికిరారు.
అదేంటి అలా అంటావు?
సరే, కాళ్ళు లాగుతున్నాయి కానీ కొంచెం కాళ్ళు నొక్కండి. అమ్మా.
శారదా, నీ కాళ్ళు అరటి బోదల్లాగా ఉంటాయి.
ఏం లాభం, అవి నొక్కడానికి తప్ప దేనికి పనికిరావు.
అబ్బా, నా వీక్నెస్ని పదే పదే గుర్తు చేయకు. నొక్కుతున్నాగా డార్లింగ్.
ఆ నొక్కుతున్నారు, నొక్కేది నొక్కకుండా ఇంకేదో నొక్కుతున్నారు.
అమ్మమ్మమ్మమ్మమ్మ, అది తప్పు.
భర్తే కదండి, ఏది నొక్కినా పర్వాలేదు. ఏంటో మీరు.
కానీ నాకు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి.
ప్రిన్సిపల్సా బొందా, మీ చాతకంతనం.
అబ్బా, నువ్వు మళ్ళీ స్టార్ట్ చేసావా?
సరే, పొద్దుపోయింది, ఇంకా పడుకుందామా? ఏవండి, ఇలా ఇబ్బంది పడే బదులు మంచి డాక్టర్ దగ్గర చూపించుకోవచ్చు కదా.
వాడుతున్నాను కదా, ఇంగ్లీష్ మందులు వాడాను, హోమియోపతి మందులు వాడాను, నువ్వు చెప్పావని శీలాజిత్ కూడా వాడాను, అయినా లాభం లేదు.
హా, ఇంకా మీకు చిగురు చిగురించదు కానీ పడుకోండి.
డార్లింగ్, ఒకసారి ట్రై చేస్తాను డార్లింగ్.
చేసుకోండి.
అబ్బా, ఎంత అందంగా ఉన్నా డార్లింగ్. మన వల్ల కాదు. శారదా, కొంచెం అటు తిరిగి పడుకో, ట్రై చేద్దాం.
ఊ, అబ్బే, ఇది మన వల్ల కాదు.
ఇలా జరుగుతుందని ముందే తెలుసు. నా బాధ ఎవడికి చెప్పుకోను? చన్నీళ్ళ స్నానమే. రోజు కొండెక్కించాలని చూస్తారు. అక్కడ్నుంచి జారి పడతారు. పెళ్ళై 2 సంవత్సరాలు. ఒక్కరోజు ఒక్కరోజు కూడా సుఖం లేదు. ఛే! పైగా గుర్రెట్టి నిద్రపోతున్నాడు. ఛీ ఛీ! అమ్మయ్యా, తెల్లారింది. టిఫిన్ తినాలి, భోజనం తినాలి, మళ్ళీ రాత్రి భోజనం తినాలి, మళ్ళీ పడుకోవాలి. ఇవే తిప్పలు.
జయమాలిని గారు, జయమాలిని గారు,
వచ్చాడు దరిద్రుడు.
జయమాలిని గారు, జయమాలిని గారు.
బా, ఆ ఏంటి ఏంటయ్యా ఏంటి పొద్దు పొద్దున్నే తలుపు తీసుకుని వచ్చావేంటి?
అక్కడ గేట్ వేస్తేనే కదా.
అబ్బా, మా వారితో ఇదో గోల. అవును, ఏంటి నన్ను జయమాలిని అని పిలుస్తున్నావు? నా పేరు శారద.
ఏమండి, మీరు అచ్చం జయమాలినిలా ఉంటారు. నేను అలా ఫిక్స్ అయ్యాను, అలాగే పిలుస్తాను.
నీ కర్మలే. సరే, దేనికొచ్చావు?
టంటడా.
ఏంటి పాలా?
కాదు, పంచదార.
వెనక్కు పెట్టుకో, వెనక్కు పెట్టుకో. అవునయ్యా, నువ్వసలు బజార్లో ఏమన్నా కొనుక్కుంటావా లేదా? తెల్లార్లేస్తే పాలు, పంచదార, కందిపప్పు, ఉప్పు అనుకుంటూ మా ఇంట్లో చేరతా?
<laughs> మేడం, నేను సాఫ్ట్వేర్ కదా, ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది. అందుకని మీ మీద ఆధారపడుతున్నాను.
తినడానికి టైం ఉంటుందా?
ఉంటుందండి. మేడం, అలా కూర్చోండి, మీతో మాట్లాడాలి.
ఏంటి మాట్లాడేది?
కూర్చోండి చెప్తాను, మీతో మాట్లాడాలండి.
ఏంటయ్యా మాట్లాడేది?
రండి చెప్తాను, కూర్చోండి.
చెయ్యొదులో. ఏం చూస్తున్నావు?
<laughs> మేడం, ఏ స్త్రీ అయినా పొద్దున్నే లేచి బయటకు వస్తే నలిగిపోయిన కాగితంలా ఉండాలి. మీరేంటి మేడం, అప్పుడే పూసిన మొగల పువ్వు పొత్తులా ఉన్నారు.
మీరు రాత్రి నలగలేదు కదా?
ఏయ్ స్టూపిడ్, ఏం మాట్లాడుతున్నావు? అయినా మా గొడవలు నీకెందుకు? నేను నలిగితే ఏంటి, నలగకపోతే నీకేంటి? ముందు పైకిలే.
ఊరుకోండి మేడం, కూల్ కూల్. మీ పరిస్థితికి నాకు చాలా బాధేస్తుంది మేడం.
దేనికో?
ఏముంది మేడం, నా అబ్జర్వేషన్ ప్రకారం మీకు వర్కౌట్ అవటం లేదు మేడం.
నీకెలా తెలుసు?
ఆ మొహం చూసి చెప్పొచ్చు మేడం.
ఎలా తెలుసు నీకు?
మీ ఆయన డాక్టర్ అమరం దగ్గర శిలాజిత్ కొనడం చూశాను.
అవునా? మా ఇంటి మీద ఒక కన్నేసి ఉంచావన్నమాట.
మీ ఇంటి మీద నీ మీద ఒక కన్నేసే ఉంచాను.
ఎంత ధైర్యం రా నీకు! నా మొహం మీదే నాకు కన్నేశానని చెప్తున్నావా?
తప్పే ఉంది మేడం. ఈ రోజుల్లో ఏది మనసులో దాచుకోకూడదు, ఓపెన్ అయిపోవాలి. మరేం లేదు మేడం, ఇంట్లో వర్కౌట్ కాకపోతే బయట వాళ్ళ వంక చూస్తారు కదా, ఆ ఛాన్స్ నాకు వస్తుందేమని చిన్న ఆశ.
నీతోనా? చిచే!
చూడండి మేడం, ముందు అలాగే అంటారు, అలాంటి సిచ్యువేషన్ వస్తే మీరే పక్కదారులు చూస్తూ ఉంటారు.
నాకలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా నీ వంక మాత్రం చూడను.
ఏ నాకేం తక్కువ, సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, మంచి ఎక్సర్సైజులు చేస్తుంటాను. నా కొలతలు తెలుసా మీకు?
ఏ కొలతలు?
<laughs> పైకి చెప్పే కొలతలు, చెప్పని కొలతలు కూడా ఎక్కువేనండి.
చెప్పని కొలతలా? అవేంటి బాబూ?
అదే మీకు ధైర్యం ఉందంటే చెప్తాను మరి.
ఆ వద్దులే, నాకెందుకు. ఆ సర్లే గాని నీ లోపల కొలతలతో నాకు పనిలేదు గాని ఆ కప్పిలాగి పంచదార పడేస్తా.
ఏంటి గొడవ? నా పెళ్ళం పక్కన నువ్వా? లే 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 లే, వాడికి బుద్ధి లేదు, నువ్వేటే వాడి పక్కన కూర్చున్నావు. లే.
అంటే పంచదార తీసుకెళ్దామని వచ్చాడండి. కూర్చోమన్నాడు, ఏదో మాట్లాడుతున్నాడు, అందుకే కూర్చున్నా.
చూడు, వాడు కూర్చోమంటాడు, తర్వాత పడుకోమంటాడు. పడుకుంటావా పడుకుంటావా అని.
ఆహా,
ఏడు భర్త ఎదురుగానా? ఏంటిది?
సుబ్బారావు గారు, మీరేం ఫీల్ అవ్వకండి, జస్ట్ పంచదార అడిగానంతే.
ఓకే, ఏమే ఆడికి పంచదార ఇచ్చి పంపించు.
ఏమయ్యా పరాయోడివి, డైరెక్ట్గా వచ్చి నా పిల్లం పక్కన కూర్చుంటావా? అది కూడా క్లోజ్గా. నేనే ఎప్పుడు అలాంటి ధైర్యం చేయలేదు.
సుబ్బారావు గారు, అదే అమరం గారి మందులు ఎలా పనిచేస్తున్నాయి?
ఏదోలే.
శిలాజిత్ ఎలా పనిచేస్తుంది?
ఏడ పని చేస్తుంది నా బొంద? ఏడ పని చేస్తుంది?
సుబ్బారావు గారు, మన మనసులో ఒక థాట్ ఉండాలి, ఆ తర్వాత ఈ మందులు పనిచేస్తాయి. అసలు థాటే లేనప్పుడు ఏ మందులు పనిచేయవండి.
అంటే ఏమనుకుంటున్నావు నా గురించి?
అదే అనుకుంటున్నా అండి.
ఇదిగో చూడు, ఈ సంగతి మా ఆవిడ చెప్పాలి. నేను ఫిట్టా అన్ఫిట్టా అని ఆవిడికి తెలుసు. ఇదిగో శారదా, ఆ పంచదార ఇచ్చి. శారదా, పంచదార ఇచ్చి పడి.
ఇదిగో, ఇప్పటికీ 4 సార్లు పట్టుకెళ్ళావు. కిలో చక్కెర అయింది, తీసుకొచ్చివ్వు.
ఆ కిలో సంగతి తర్వాత, ముందు ఈ కెమిస్ట్రీ ఏంటి వదులు.
పట్టుకో.
సుబ్బారావు గారు వస్తాను. ఏదో రోజు నా అవసరం పడకపోదు.
ఏ అవసరం
అదేలేండి తెలుస్తుంది.
ఏంటండి నా వంకలా చూస్తున్నారు?
అంటే ఏం లేదు, నువ్వు వాడి విషయంలో ఏమైనా
అయ్యయ్యో అదేం లేదండి. ఛీ! అయ్యయ్యో రామరామ, మీరు నా భర్త అండి, నేను మీ భార్యనండి. మనం కాపురం చేసుకుంటున్నాం, మూడో తోట ఎందుకు వస్తుంది?
ఒకవేళ వస్తుందేమో అని.
అబ్బబ్బా, మీరు అలాంటివేం పెట్టుకోకండి. నేను మహా పతివ్రతని. పదండి.
పద.
అక్కడే అండి, మంచం మీద పెట్టాను చూడండి. బ్యాగ్ కూడా అక్కడే ఉంటుంది చూడండి.
హాయ్ డార్లింగ్, ఏంటి ఏం వంట చేస్తున్నావు?
మునక్కాయ కోడిగుడ్డు.
అబ్బబ్బా, ఎప్పుడు ఆ మునక్కాయనా? అది ఎంత తిన్నా ఉపయోగం లేదు కదే.
ఏదో నా ఆశలేండి.
శారదా, నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, హాల్లోకి వస్తావా?
పదండి. ఇదిగో టీ తీసుకోండి.
చెప్పండి, ఏంటి అర్జెంటు పని? పర్సనల్ అని చెప్పారు.
చెప్తాను శారదా, మనకు పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అయింది?
2 సంవత్సరాలైంది.
అబ్బో, ఈ 2 సంవత్సరాల్లో ఎప్పుడైనా భర్తగా నిన్ను ఎప్పుడైనా సాటిస్ఫై చేశానా?
అదేంటండి అలా అడుగుతున్నారు? ఆ సంగతి మీకు తెలీదా ఏంటి?
తెలుసు, కానీ నీ అభిప్రాయం తెలుసుకుందామని.
ఏ రోజు నాకు సుఖం లేదండి.
Thanks. ఒక భార్యగా నీ మనసులో మాట చెప్పావు, ఒక భర్తగా నా మనసులో మాట చెప్తున్నాను విను. కానీ నీకు గుండె ధైర్యం కావాలి.
ఏంటండి అంత గుండె ధైర్యం కావాల్సిన మాటేంటండి?
అదే మరి ఇప్పుడు నేను చెప్పబోయేది నీకు చాలా వింతగా ఉంటుంది, విడ్డూరంగా ఉంటుంది. దాన్ని విని తట్టుకునే శక్తి నీకు ఉండాలి.
సరే ఓకే అండి. మీతో కాపురం చేసిన తర్వాత నా గుండె బండయింది. మీరేం చెప్పినా వింటాను.
శారదా, ఇన్నేళ్ళ కాపురంలో ఏనాడు నిన్ను సుఖపెట్టలేదు. I'm very sorry.
ఇప్పుడెందుకండి ఆ విషయం? మీరేం చెప్పదలుచుకున్నారో స్ట్రైట్గా చెప్పండి.
శారదా, ఒక షూటర్ ఒక బర్డ్కి ఒక బుల్లెట్ పేలుస్తాడు. ఆ బర్డ్ పాడదు. అప్పుడేం చేస్తాడు? ఇంకో బుల్లెట్ పేలుస్తాడు. అప్పటికి పడదు. మూడో బుల్లెట్కైనా పడాల్సిందే కదా.
ఈ వేటగాడి కథేంటో నాకు అర్థం కావట్లేదండి.
ఏం లేదు శారదా, ఆ బర్డ్ నువ్వు, బుల్లెట్ నేను.
నాకు అర్థం కాలేదండి.
ఏం లేదు శారదా, ఒక బుల్లెట్ తగలలేదు, అది నేను. ఇంకో బుల్లెట్ తగలాలి కదా,
అవును.
ఆ బుల్లెట్ ఇంకొకడు.
వాట్? ఏమంటున్నారండి?
అవును శారదా.
ఏంటండి? What is this nonsense?
Sharada, కంగారు పడకు. కేవలం నీకోసం నా మనసు చంపుకొని ఈ నిర్ణయం తీసుకున్నాను.
నీ సుఖమే నాకు కావాలి. నా ప్లేస్లో ఇంకోడు వస్తాడు.
ఏమంటున్నారు? చెయ్యదులండి. ఏమంటున్నారు మీరసలు? మీరసలు భర్తగా మాట్లాడుతున్నారా? మీరలా అంటే మాత్రం నేనెలా ఒప్పుకుంటాను?
ప్లీజ్ శారదా, ఒప్పుకొని తీరాలి. నా కోసం. ఎన్నాళ్ళు ఇలా ఉంటావు? ఎన్నో నిద్రలేని రాత్రులు ఉన్నాయని నాకు తెలుసు. ఎన్నో చన్నీటి స్నానాలు ఉన్నాయని కూడా నాకు తెలుసు. ఒక్కోసారి కునుకు లేకుండా పడుకొని రాత్రులు కూడా ఉన్నాయి.
అది నా కర్మండి.
ఇక నుంచి అలా జరగదు. ప్లీజ్ ఒప్పుకో.
ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదు.
నువ్వు ఊ అంటే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. Darling please,
అబ్బా ఏంటండి?
darling please.
సరే.
Thanks Sharada, thanks. నువ్వేదో అంటావు అనుకున్నాను.
అయినా అలాంటి వాడు ఎవరు దొరుకుతారండి?
ఎందుకు దొరకడు? చూడు శారదా, నీకు ఓపెన్ ఆఫర్ ఇస్తున్నాను. నువ్వంటే ఇష్టమున్నాడు, నువ్వంటే పడిచచ్చేవాడు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఓకే. నీకు ఇష్టమైన వాళ్ళు ఎవరూ లేరా?
ఏమంటే నేను ఫ్యామిలీనండి, అలా ఎందుకుంటారు? వీడు వీడి సోది క్వశ్చన్స్. ఏమంటే నేను ఫ్యామిలీనండి, అలా ఎలా ఉంటారు? ఉంటే మాత్రం చెప్తారా ఏంటి? <laughs> నాకు తెలిసి ఎవరు లేరండి.
పోనీ మన బంధువుల్లో?
అమ్మో, బంధువులకు తెలిస్తే పరువు పోతుందండి.
సరే, ఏదో ఒకటి చేసి నేనే అరేంజ్ చేస్తాను.
అది
సరే శారదా, నేనే ఏదో ఒకటి చేసి ఒకటిని అరేంజ్ చేస్తాను.
ఏమండి, బ్రోకర్ పని చేస్తారా?
బ్రోకర్ పని ఎందుకు అనుకుంటావు? ఒక భార్య సుఖం కోసం ఒక భర్త తీసుకున్న బాధ్యత, నేను ఇచ్చే కానుక.
తప్పు కదండి అలా చేయటం.
తప్పని అనుకుంటే ఎలాగా? సుఖం కోసం ఏమైనా చేయాల్సిందే. Please darling.
సరే, మీ ఇష్టమండి.